ఈరోజు మనం prawns biryani ని చేయబోతున్నాం. అంటే సీఫుడ్ ప్రియులకు నిజంగా కల నిజమైనట్టు. ముందుగా ఒక గిన్నెలో రొయ్యలు తీసుకోండి. అందులో పెరుగు, కారం పొడి, పసుపు పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. 20 నిమిషాలు ఫ్రిజ్లో మ్యారినేట్ చేసి ఉంచండి. ఇప్పుడు నీటిని మరిగనివ్వండి. అందులో అన్ని మసాలాలు, పుదీనా వేయండి. ఉప్పు వేసి రుచిని పెంచండి. ఆపై నానబెట్టిన బియ్యాన్ని వేసి మూతపెట్టి సగం ఉడికే వరకు ఉడికించండి. బియ్యం ఉడికిన తర్వాత నీటిని తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో నెయ్యిని వేడి చేయండి. ఇందులో అన్ని నిండు మసాలాలు మరియు కట్ చేసిన ఉల్లిపాయలు వేయండి. ఉప్పు వేసి 5-6 నిమిషాలు వేయించుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి మరియు ఉల్లిపాయలు పూర్తిగా గోధుమ రంగులోకి మారే వరకు వేయించండి. ఇప్పుడు టమోటాలు, టమోటా ప్యూరీ వేసి మూతపెట్టి 5-6 నిమిషాలు ఉడికించండి, టమోటాలు మెత్తబడే వరకు. తర్వాత మసాలా పొడి వేసి 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు రొయ్యలు వేసి బాగా వేయించుకోవాలి. మూతపెట్టి మరో 2 నిమిషాలు ఉడికించండి. రొయ్యలు ఉడికిన తర్వాత సగం మసాలా తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన రొయ్యలను గిన్నె అడుగున పరచండి. తర్వాత దానిపై ఉడికించిన అన్నం, పుదీనా ఆకులు, కొత్తిమీర, కుంకుమ పువ్వు పాలు వేసి పొరలుగా సర్దండి. మళ్లీ మిగిలిన రొయ్యలు వేసి మరో పొర చేయండి. ఆపై అన్నం, పుదీనా ఆకులు, కొత్తిమీర, వేయించిన ఉల్లిపాయలు పొరలుగా వేయండి. ఇప్పుడు గిన్నెకు మూతపెట్టి తక్కువ మంటపై 20 నిమిషాల పాటు దమ్ చేయండి. 20 నిమిషాల తర్వాత తీసి వేడివేడిగా వడ్డించండి.